ఆయుధ విరమణపై డేట్ ఫిక్స్ చేశారు మావోయిస్టులు. జనవరి ఒకటిన సాయుధ కాల్పుల విరమణ చేస్తున్నట్టుగా లేఖ విడుదల చేశారు. ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో ఈ లెటర్ రిలీజ్ అయింది. ఒక్కొక్కరుగా లొంగిపోయే బదులు వారంతా కలిసి వెళ్తారని ఆ లేఖ సారాంశం. సమన్వయం, కమ్యూనికేషన్ కోసం నక్సల్ ప్రతినిధి ఓపెన్ ఫ్రీక్వెన్సీ నెంబర్ను కూడా విడుదల చేశారు. ఆయుధాలు వదులుకోవటం అంటే ప్రజలకు ద్రోహం చేయటం కాదని, ఇది సంఘర్షణకు సరైన సమయం కాదని లేఖలో ప్రస్తావించారు. ఆయుధ విరమణపై డేట్ ఫిక్స్ చేశారు మావోయిస్టులు. జనవరి ఒకటిన సాయుధ కాల్పుల విరమణ చేస్తున్నట్టుగా లేఖ విడుదల చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం N T V crime input editor Ramesh Vaitla అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Ramesh.
Yes, అయితే ఎంఎంసీ ప్రతినిధి అనంత్ పేరుతో ఒక లేఖ విడుదలైంది. అయితే మావోయిస్టుల సాయుధ పోరాటం సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే అనంత్ పేరుతోటి వారం రోజుల క్రితం ఒక లేఖ రావడం జరిగింది. ఆ లేఖలో ముగ్గురు మూడు రాష్ట్రాల ప్రతి మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఒక లేఖ రాయడం జరిగింది. మీరు ఏదైతే కాల్పుల విరమణ చేస్తే మేము ఆ మేరకు సాయుధ పోరాట విరమణ సంబంధించి మేము కూడా ఒక ప్రకటన చేస్తాము. అయితే మార్చి వరకు సమయం ఉంది, అంతవరకు మీరు టైం డేట్ ఫిక్స్ చేయండి అని కూడా ఒక లేఖ రాయడం జరిగింది. అయితే లేఖకు సంబంధించి ఇప్పటికీ ఆ ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాకపోయినప్పటికీ ఎంఎంసీ ప్రతినిధి అయిన ఏదైతే అనంత్ పేరుతో మరొక లేఖ విడుదల కావడం జరిగింది. ఆ లేఖలో సాయుధ పోరాట విరమణ జనవరి ఒకటో తేదీ నుంచి చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సాయుధ పోరాటం అనేది ఒక ముఖ్యం కాదు, అంటే సంఘర్షణ అనేది ముఖ్యం కాదు, ఒక సమన్వయతను ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో సాయుధ పోరాటాన్ని వెంటనే అమలులోకి తెస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఒక లెటర్ కూడా ఆ లెటర్ లో ఒక నెంబర్ కూడా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా జనవరి ఒకటో తేదీ నుంచి అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి ఒకటో తేదీ నుంచి సాయుధ పోరాటాన్ని పూర్తిగా విడిది విరమిస్తున్నట్టుగా పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు సంబంధించి అందరూ కలిసి ఒకేసారి మూకంగా లొంగిపోతే బాగుంటది. ఎందుకంటే ఒక్కొక్కరుగా లొంగిపోవడం వల్ల కొంత నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మూకుమ్మడిగా అందరూ అంటే మావోయిస్టులు అందరూ కలిసి కూడా ఎక్కడైతే యూనిట్ ఉందో ఆ యూనిట్ మొత్తానికి అందరు కలిసి కూడా లొంగిపోవాలని కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి జనవరి ఒకటో తేదీ నుంచి మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నట్టుగా ప్రకటించారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఫర్దర్ గా ఎలా జరగబోతుంది, ఎలా దీన్ని నిర్ణయం తీసుకోబోతారో చూడాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఇవాళ అమిత్ షా నేతృత్వంలో నవంబర్ ఎనిమిది ఇరవై ఎనిమిది అమిత్ షా నేతృత్వంలో ఛత్తీస్గఢ్ లో అన్ని రాష్ట్రాల ఐజీలు తర్వాత డిఐజీలతో కలిసి ఒక కీలకమైన సమావేశం మావోయిస్టులు నిర్వహించబోతున్నారు.
Okay
దానికంటే ముందే ఈ రోజు ప్రకటన రావడంతో ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వస్తుంది చూడాల్సిన అవసరం ఉంది.
okay thank you Ramesh.